అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న వరలక్ష్మి వ్రతం చేశాను కదా, నాకు మూడో వరలక్ష్మి వ్రతం వారం పడింది. మార్నింగ్ ఇంకా అమ్మవారిని కదిలించే ముందు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాము. హారతి పాడుతున్నాము. మూడు పాటలు పాడాలంటారు కదా, అది పాడుతున్నాము ఇప్పుడు. మా అత్తయ్య, నేను, మా అక్క, మా మరదలు ముగ్గురం కలిసి మేము వరలక్ష్మి అమ్మవారికి హారతి పాట అయితే పాడేసాము. పాడిన తర్వాత ఇంకా అమ్మవారిని కదిలించడం అయితే జరుగుతుంది ఇప్పుడు. పాటలు మాత్రం పాటలు పాడినంతసేపు అసలు నాకెంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. అసలు మంచి అమ్మవారికి పాటలు పాడుతూ ఉంటే ఇంకా పాడాలి పాడాలి అనిపించేలా ఉంది తప్ప ఆపేయాలని అనిపించట్లేదు.
మన దేవుడు కనిపించాడు. అట్లా పెట్టితే దేవుడు కనిపించనని ఫేసులు కనిపిస్తుంది.
సో
ఇట్లా పెట్టితే ఫేసులు కనిపించదు కానీ దేవుడు కనిపిస్తుండు.
ఇంకా మూడు పాటలు అయితే పాడాము. నిన్న మార్నింగ్ నుంచి అసలు మాకు ఇదే హడావిడి జరిగిపోతుంది.
ఓకే, ఎట్లా
ఇంట్లో రాఖీలు కట్టుకోవడము, చుట్టాలు రావడము, ఇంకా అందరూ బంధువులంతా ఇంటికి వచ్చి సందడి సందడిగా ఉంది ఇల్లంతా.
ఇట్లా పెట్టరా? ఇప్పుడు ఓకే.
మళ్ళీ మేము వాయినం ఇవ్వాలి కదా, వాయినం ఇచ్చిన వాళ్ళు రావడం వెళ్ళడము. అలాగే మా తమ్మునికి ఈరోజైతే చక్కెర కుడుకలు పోసాము.
సిరి, నీ జుట్టు కనిపిస్తుంది, జరుగు.
మళ్ళీ మా మరదలు మాకు వదిన మరదళ్ళ గాజులు వేసింది. ఇంకా అదంతా జరిగిందనమాట. ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఎంత హాయిగా ఉంటుందంటే అందరూ కలిసిమెలిసి చాలా బాగుంటుంది. అర్థం చేసుకునే మనస్తత్వాలు ఉంటే మాత్రం కలిసి ఉండడమే బాగుంటుంది. నాకు ఈసారి నేను వరలక్ష్మి వ్రతం నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. మా మరదలు నేను కలిసి ఇద్దరం కలిసి ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాను. చేసుకోవద్దు అనేసి నాకు ఎవరు చెప్పలేదు. మా పంతులు గారిని అడిగితే కూడా చేసుకోవచ్చు, అలాంటిది ఏం లేదు అన్నారు. సో ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాను. చేసుకోవచ్చా వద్దా అనేసి మళ్ళీ అదేంటి అలా చేసుకున్నారు అని అనుకుంటారేమో, అంటే అలాంటిది ఏం లేదు. మనకి ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలతో అంతా సందడిగా ఉన్నదండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
చూడండి. ఈరోజైతే అమ్మవారిని కదిలించాక హారతి పాట అంతా అయిపోయాక మా మేనమామ అండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్య, మా అమ్మ వాళ్ళ అన్నయ్యకును వదినకు మా అమ్మ వాళ్ళు ఒడి బియ్యం పోస్తున్నారు ఈరోజు. అదండి ఇప్పుడు జరిగే ప్రోగ్రాం. ఇంకా వాళ్ళకు ఓడి బియ్యం పోసిన తర్వాత భోజనాలు అది చేసుకొని ఇంకా ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్తూ ఉంటారు.
మా మరదలండి ఒడిబియ్యం పోసేది.
అత్తమ్మ చీరట పైకాన కొంగు కింద పడ్డది.
మా అత్తయ్య వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు, ఇంకంతా ఏం లేదు. ఇంకా ఒడిబియ్యం పోయడం అయిపోయిన తర్వాత మా తమ్ముడు కొడుకున్నాడండి, అన్ని కామెడీలు టిక్ టాక్లు నాతో పాటు చేస్తూ ఉంటాడు కదండి, చూస్తూ ఉంటారు కదా మీరు కూడా. అతను ఏం చేశాడంటే ఒక ప్లేట్లో క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, అది కరివేపాకు ప్లేట్లో పెట్టేసి ఫ్లాగ్స్ తయారు చేసేసి జనగణ పాడేస్తున్నాడండి. ఎంత ముద్దు ముద్దుగా పాడుతున్నాడో చూడండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా పాడాడు అనేసి. అలాగే నేను కూడా సరే పిల్లలతో సరదాగా ఉంటుంది కదా అనేసి మా తమ్ముడు కూతుర్ని కొడుకుని ఇద్దరిని కలిసి వాళ్ళతో పాటు నేను కూడా పాడాను. బాగుంటుందండి ఇలా పిల్లలతో సరదాగా ఆడుతూ బాగుంటుంది. నాకైతే నచ్చుతుందండి. నాకు ఎక్కువ పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలతో స్పెండ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, యానిమల్స్ అయినా పిల్లలైనా. అమ్మవారు చూసారా అండి ఎంత బాగున్నారో, ఇంకా కూడా ఎంత కళగా ఉన్నారో. నాకు ఇలా మంచిగా నిండుగా అలంకరించుకొని చేసుకోవడము అంటే చాలా ఇష్టం అండి. ఇలా ఇల్లు డెకరేషన్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంటీరియర్ చేయడమైనా అన్నీ.
మాతరం
చూడండి పిల్లలిద్దరు ఎంత ముద్దు ముద్దుగా పాడేస్తున్నారు, చిన్న పిల్లలండి. ఇంకా అది అయిపోయిన తర్వాత గేట్ తీసుకొని బయటకు వెళ్ళేసరికి రెండు ఆవులు అయితే వచ్చాయండి ఇంటి ముందుకి.
పట్రా క్యాచ్ పట్రా పట్రా
మా రాకి వాటితో ఫైటింగ్ ఫైటింగ్ చేయడం స్టార్ట్ చేశాడు.
పో
వాటిని ఇంటి ముందు నుంచి వెళ్ళి వెళ్ళేదాకా అరుస్తూనే ఉన్నాడు.
పో క్యాచ్ పట్రా.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like and share, subscribe me. Bye friends.